నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ నియమించినందుకు రాహుల్ గాంధీ గారికి, ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి మహేష్ కుమార్ గౌడ్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మరి అప్పట్లో కూడా ఆయన ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా, మరి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉమ్మడి జిల్లాలో అనేక పరిచయాలు ఉన్నాయి. ప్రత్యేకంగా బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ వారితో కూడా ప్రత్యేక అనుబంధం ఆయనకుంది. దాంట్లో భాగంగానే మరి మహేష్ కుమార్ గౌడ్ మరి కాంగ్రెస్ పార్టీని ఎన్నో రోజుల నుంచి కష్టపడి కాంగ్రెస్ పార్టీకి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తికి సముచిత స్థానం కల్పించినటువంటి ఐఎం ఢిల్లీ నాయకులు, భారత కాంగ్రెస్ అధ్యక్షులు ఖార్గే ఖార్గే గారు మరియు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మరి వీరు మరి పిసిసి అధ్యక్షునిగా మహేష్ కుమార్ గౌడ్ని నియమించి మరి ఏదైతే కార్యకర్తగా ఉంచి ఈ స్థాయికి ఎదిగారో మరి ఆయన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి అనేకమైనటువంటి సేవలు, ఎన్ని ఇబ్బందులు అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ పార్టీని విజయ పథంలో నడిపించడానికి కొరకు ఆయన చేసినటువంటి కృషిని మరి ఈ రోజు గుర్తించడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఆయన హయాంలో మరి తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇంకా మున్ముందు ఇంకా ఎన్నో విజయాలు చేసి పేద ప్రజలకు అండగా ఉండడానికి కొరకు ఆయన పార్టీని బలోపేతం చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళ తీసుకెళ్తారని, మరి ఆయన కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపిస్తారని చెప్పేసి కోరుకుంటూ మరి ఆ ఈ అవకాశం వారికి కల్పించినందుకు ప్రత్యేకంగా హైకమాండ్కు రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మరి బాన్సువాడ నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా పిసిసి యొక్క అధ్యక్షుడిగా నియమించబడిన మహేష్ కుమార్ గౌడ్ గారికి బాన్సువాడ నియోజకవర్గ ప్రజల పక్షాన మేము వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారికి నియమించిన సందర్భంలో రాహుల్ గారి గారికి, ఖర్గే గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే గతంలో మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్ఐ జిల్లా అధ్యక్షుడిగా, రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శిగా ఎన్నో పార్టీ సేవలు చేస్తూ సముచిత స్థానం కల్పించినందుకు వారు వారి ఆధ్వర్యంలో ఇంకా ఉమ్మడి జిల్లా ముందు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
बांसवाड़ा कॉन्स्टिट्यूंसी में शहर बांसवाड़े के अंदर जनाब मुकेश कुमार गौड़ साहब को, महेश कुमार गौड़ साहब को जो पीसीसी का प्रेसिडेंट बनाया गया है, निजामाबाद डिस्ट्रिक्ट में डी श्रीनिवास साहब के बाद पहली मर्तबा फिर निजामाबाद के हमारे कायद जनाब महेश कुमार गौड़ साहब को महेश कुमार गौड़ साहब को जिनका ताल्लुक बांसवाड़े से बहुत ज़्यादा है, उन्नीस सौ अस्सी और पचासी के दौर में वो बांसवाड़े में कांग्रेस पार्टी के लिए, यूथ के लिए, नौजवानों के लिए बहुत सरगर्म काम करे हैं और उस वक्त उनके साथ काम करने वाले आज हमारे वार्ड नंबर फोर्टीन के काउंसिलर नंद किशोर नंद किशोर कॉलेज के जो है ना प्रेसिडेंट उस वक्त के लिए और महेश कुमार गौड़ साहब से हमारे बहुत सारी उम्मीदें हैं और खालिक और ये जो है ना अजीम शहाब और नंद किशोर और उनके साथ प्रेस मीट वाले बहुत सारे लोग हैं और हम उनसे उम्मीद करते हैं और पीसीसी का प्रेसिडेंट बनाए तो उसको हमारे बांसवाड़े के लिए और हमारे इस बांसवाड़े कॉन्स्टिट्यूंसी के एमएलए जनाब पोचारम श्रीनिवास रेड्डी साहब के लिए और बांसवाड़े की कांग्रेस पार्टी के लिए और ख़ास तौर पे हम जनाब मोहतरमा सोनिया गांधी जी का और खड़गे साहब का और राहुल गांधी जी का और तेलंगाना के चीफ मिनिस्टर रेवंत रेड्डी साहब का भी शुक्रिया अदा करते हैं। हमारे दो डिस्ट्रिक्टों के लिए पीसीसी का प्रेसिडेंट जनाब महेश कुमार गौड़ साहब को जो बनाया है, हम उसका तहे दिल से शुक्रिया अदा करते हैं। और बांसवाड़े में आज हम खुशी और ईद की तरह पटाखे वगैरह फोड़कर जय जय के नारे, कांग्रेस के नारे लगाते हुए और हाई कमांड की जो है ना हम शुक्रिया अदा करते हुए आज ये प्रोग्राम कर रहे हैं। और यहाँ सब जमा होने वाले तमाम कांग्रेसी भाइयों को और तमाम आवाम को हम आज मुबारकबाद देते हैं। पूरे तेलंगाना के अंदर एक खुशी की लहर है और दो डिस्ट्रिक्टों के लिए तो खासतौर पर जो है ना बहुत अनमोल तोहफा है। जय हिंद, जय कांग्रेस।
తెలంగాణ పిసిసి అధ్యక్షునిగా నియమితులైన శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి ముఖ్యంగా శుభాకాంక్షలు బాన్సువాడ పట్టణ ప్రజల తరఫున, నాయకుల తరఫున, కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మహేష్ కుమార్ గౌడ్ గారికి బాన్సువాడ పట్టణంతో నైన్టీన్ పంతొమ్మిది వందల ఎనభైతో బాగా అనుబంధం ఉంది. ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షుగా ఉన్నప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు బాన్సువాడ కాంగ్రెస్ నాయకులతో చాలా అనుబంధం ఉంది. ఆయనతో ముందు భవిష్యత్తులో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఆయన ఆధ్వర్యంలో ఇంకా ముందుకు వెళ్తుందని ఆశిస్తూ సెలవు.